పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. ERRAMATTI దిబ్బలపై మళ్లీ సర్వే. జియో హెరిటేజ్ స్థలం గుర్తింపు కోసం కమిటీ తనిఖీలు. మట్టి దిబ్బల్లో తవ్వకాలపై కోర్టులో వ్యాజ్యం. లేఅవుట్ల పేరుతో దిబ్బల ధ్వంసం మధ్య గత ప్రభుత్వ హయాంలో ఫ్లాట్ల అభివృద్ధి పనులు. కోర్టు అక్షింతలతో వెనక్కి తగ్గిన అక్రమార్కులు. కోర్టు ఆదేశాల మేరకు మైనింగ్ శాఖ కమిటీ కరిగిపోతున్న ERRAMATTI దిబ్బల పరిశీలనకు మళ్లీ సర్వే ప్రారంభమైంది. వారసత్వ సంపద కొల్లగొట్టే ప్రయత్నాలు జరుగుతున్న నేపథ్యంలో వాటిలో నిజానిజాలను గుర్తించేందుకు ప్రభుత్వం నియమించిన కమిటీ పూనుకుంది. ఇప్పటికీ ERRAMATTI దిబ్బలను అక్రమార్కులు ఎంతమేర చెరబట్టారన్న విషయంపై ఆరా తీస్తున్నారు. జియో హెరిటేజ్ స్థలం ఎంత విస్తీర్ణంలో విస్తరించి ఉంది, ఎంత మేర అక్రమార్కుల చెరలో ఉందన్న విషయాలపై కమిటీ పరిశీలన చేపట్టింది. ఆ స్థలాన్ని ప్రత్యేకంగా పరిగణించాలని రెవెన్యూ అధికారులకు సూచించింది. అయితే ఈ రీసర్వే ఎందుకన్న అనుమానాలు, ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ఇప్పటికే వారసత్వ సంపద ERRAMATTI దిబ్బలు ఎంత విస్తీర్ణంలో విస్తరించి ఉన్నాయో గతంలో సర్వే చేసి గుర్తించారు. దానికి వంద మీటర్లకు బఫర్ జోన్గా కూడా ప్రకటించారు. ఆ జోన్ లోపల పనులు చేసేందుకు ఎటువంటి అనుమతులు లేవు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో బఫర్ జోన్కు ఆనుకుని భూములను చదును చేయడం పెద్ద దుమారం రేగింది. చారిత్రాత్మక వారసత్వ సంపదను కొల్లగొడుతున్నారని అప్పటి ప్రతిపక్ష పార్టీలు టీడీపీ, జనసేన నేతలు విరుచుకుపడ్డాయి. దీనిపై పలువురు కోర్టును ఆశ్రయించారు. కోర్టు ఆదేశాల మేరకు జియో హెరిటేజ్ స్థలం గుర్తింపునకు వారంతా వారం కిందట మైనింగ్ శాఖ ఒక కమిటీని ఏర్పాటు చేసింది. ఈ కమిటీలో వీఎంఆర్డీఏ నుంచి special grade deputy collector, R T O, survey settlement and land records, గనుల శాఖ నుంచి deputy director, geological survey of India నుంచి director P Durgaprasad, senior geologist doctor Srikanth Doradla సభ్యులుగా ఉన్నారు. కమిటీ సోమవారం ఆ ప్రాంతాన్ని పరిశీలించి జియో హెరిటేజ్ స్థలాన్ని గుర్తించి హద్దులు నిర్ణయించింది. ఆ స్థలం చుట్టూ కాంక్రీట్ పిల్లర్లు నిర్మించిన తర్వాత మరోమారు వెళ్లి అన్ని సరిగ్గా ఉన్నాయో లేదో తనిఖీ చేశారు. భీమిలి మండలం నేరేడు వలస గ్రామంలో విస్తరించి ఉన్న ERRAMATTI దిబ్బలు పర్యాటక ప్రాంతంగా గుర్తింపు పొందాయి. దేశ విదేశాల నుంచి విశాఖకు వచ్చే పర్యాటకులు తప్పనిసరిగా ఈ దిబ్బలను స్మరించడం పరిపాటిగా మారింది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలోనే ఈ దిబ్బలను గుర్తించినప్పటికీ అప్పుడు వాటి హద్దుల్ని మాత్రం నిర్ధారించలేదు. దీనిపై రెండు వేల పద్నాలుగులో భారత భూగర్భ పరిశోధనా సంస్థ నిపుణులు సర్వే చేపట్టింది. సర్వే నంబర్ నలభై తొమ్మిది బై ఒకటిలో రెండు వందల అరవై రెండు పాయింట్ తొమ్మిది రెండు ఎకరాల్లో ఈ ERRAMATTI దిబ్బలు విస్తరించినట్లు గుర్తించారు. దీంతో రెండు వేల పద్నాలుగు జూలై పంతొమ్మిదిన ఆ ప్రాంతాన్ని చారిత్రక వారసత్వ సంపదగా నిర్ధారించారు. రెవెన్యూ రికార్డుల ప్రకారం ఆ ప్రాంతం ఇసుక దిబ్బలు గయాలుగా ఉంది. మిగిలిన భూముల విషయంలో కూడా వివాదాలు చెలరేగాయి. ERRAMATTI ఉన్న భూముల్ని ERRAMATTI భూములుగా పరిగణించాలని పలువురు డిమాండ్ చేశారు. లేని పక్షంలో వీటి సమీపంలో తవ్వకాలు, నిర్మాణాలు చేపడితే ఆ సంపదకు ముప్పు వాటిల్లుతుందని భయాందోళన వ్యక్తం చేస్తూనే ఉన్నారు.
గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఈ ఎర్రమట్టి భూముల్లో ఒక సొసైటీ పేరుతో కొంతమంది పనులకు పూనుకున్నారు. అలాగే ఒక సెంటు స్థలాలకు ల్యాండ్ పూలింగ్లో భూములు ఇచ్చిన వారు ఇక్కడ భూములు అభివృద్ధి చేయాలని వాళ్ళని ప్రభుత్వం పనులు చేపట్టింది. ఇందుకోసం వీఎంఆర్డీఏ రహస్యంగా పనులు కూడా చేపట్టింది. ఇదే వైసీపీ కూటమి నేతల మధ్య అగ్గిరాజేసింది. ఆ సమయంలో వివాదం చెలరేగడంతో వీఎంఆర్డీఏ వెనక్కి తగ్గింది. సంస్థ తరఫున ఎటువంటి పనులు చేపట్టడం లేదని తప్పుకుంది. కానీ అది బఫర్ జోన్ బయట ఉన్న ప్రాంతంగా అప్పటి కలెక్టర్ మీడియా సమావేశం పెట్టి మరీ చెప్పారు. సర్వే నంబర్ నలభై తొమ్మిదిలో నేరళ్ల వలస గ్రామం ఉంది. సర్వే నంబర్ నలభై తొమ్మిది బై ఒకటిలో మొత్తం ఒక వెయ్యి అరవై ఏడు ఎకరాలు ఉంది. ఇందులో ఐదు వందల యాభై ఎకరాల్లో ఐఎన్ఎస్ కళింగ విస్తరించి ఉంది. సుప్రీంకోర్టు వెళ్లి తమకు చెందిన స్థలమని కోర్టులో విజయం సాధించిన హౌసింగ్ బిల్డింగ్ సొసైటీ పేరుతో రెండు వందల ఎనభై ఏడు ఎకరాల భూములున్నాయి. ఈ రెండింటి మధ్యలో జియో హెరిటేజ్ సైట్ ఉంది. మొత్తం రెండు వందల అరవై రెండు పాయింట్ తొమ్మిది రెండు ఎకరాల విస్తీర్ణంలో విస్తరించి ఉన్న ఎర్రమట్టి దిబ్బలు ఉన్న ప్రాంతాన్ని జియో హెరిటేజ్ సైట్గా గుర్తించారు. ఇవి కాకుండా పక్కనున్న కొత్త వలస గ్రామ పరిధిలోని సర్వే నంబర్ డెబ్బై ఐదు, సర్వే నంబర్ ఎనభై ఆరు ఎనభై ఏడులో సుమారు ఎనభై ఎకరాల్లో పంతొమ్మిది వందల ఎనభై రెండులో డీ పట్టాలు ఇచ్చారు. ఈ డీ పట్టాలు ఇచ్చిన ప్రాంతంలో లేఅవుట్ల అభివృద్ధిని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేపట్టింది. అయితే కొత్త వలసలోని సర్వే నంబర్ ఎనభై ఆరు పాయింట్ ఒకటి సబ్ డివిజన్ చేసి ఎనభై ఆరు పాయింట్ మూడులో ఉన్న దాదాపు నూట నలభై ఎనిమిది అడుగుల మేర బఫర్ జోన్గా గుర్తించింది. ఈ ప్రాంతాన్ని సంరక్షించినట్లు గత ప్రభుత్వం ప్రకటించింది. మిగిలిన ప్రాంతంలో అభివృద్ధి పనులు ప్రారంభించిన సమయంలో టీడీపీ జనసేన నాయకులు అభ్యంతరం వ్యక్తం చేశారు. ఎర్రమట్టి దిబ్బల్లో లేఅవుట్లు వేస్తున్నారంటూ తమ ప్రభుత్వం రాగానే ఆపేస్తామంటూ ఆందోళన చేపట్టారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ స్వయంగా ఆ ప్రాంతాన్ని సందర్శించి వైసీపీ ప్రభుత్వంపై మండిపడ్డారు. ఈ వివాదాస్పద స్థలంపై ప్రస్తుతం కొంతమంది పెద్దల కన్నుపడింది. ఒకవైపు అక్రమ మట్టి తవ్వకాలతో పాటు డీ పట్టాను సొంతం చేసుకునేందుకు అక్కడున్న రైతులతో బేరసారాలు సాగిస్తున్నారు. వైసీపీ హయాంలో ఎర్రమట్టి దిబ్బలను ఆందోళన చేపట్టిన వారే ఇప్పుడు ఆ భూములు చేజిక్కించుకోవడానికి తెరవెనుక ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఇక్కడ భూమిలో డెబ్బై నుంచి ఎనభై సంవత్సరాల జీడి తోటలు, తాటి చెట్లు పెంచుకుంటూ వాటి ద్వారా వచ్చే ఆదాయాన్ని అనుభవిస్తున్నారు. ఈ డీ పట్టా భూముల్లో తోటలున్న ప్రాంతాన్ని వైసీపీ ప్రభుత్వం కంటే ముందు టీడీపీ కూడా రెండు వేల పదహారులోనే సేకరించాలని ప్రయత్నించింది. నేరెళ్ల వలసలో సర్వే నంబర్ నలభై తొమ్మిది పాయింట్ ఒకటిలో నూట పద్నాలుగు పాయింట్ మూడు నాలుగు ఎకరాల అసైన్డ్ భూములను ల్యాండ్ పూలింగ్ ద్వారా సేకరించడానికి అప్పుడు ప్రభుత్వం జీవో నెంబర్ మూడు వందల నాలుగు సైతం జారీ చేసింది. ఆ ప్రక్రియ జాప్యం జరగడం, తర్వాత ఎన్నికలు సమీపించడంతో పూర్తిగా నిలిచిపోయింది. వైసీపీ మళ్లీ ఆ భూములను ల్యాండ్ పూలింగ్లో తీసుకుని అభివృద్ధి చేయడానికి ప్రయత్నించగా పెద్ద దుమారం రేగింది. ఇప్పుడు మళ్లీ అదే తంతు తెరపైకి వచ్చింది. డీ పట్టాదారులతో మంతనాలు జరుపుతున్నారు. ల్యాండ్ పూలింగ్ ద్వారా కాకుండా రైతులతో బేరసారాలు సాగించుకునే ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన తర్వాత ఫ్రీ హోల్డ్ కింద భూములను సొంతం చేసుకోవాలని భావిస్తున్నారు. ఈ క్రమంలో తాజాగా కమిటీ ఎర్రమట్టి దిబ్బల తనిఖీలపై కూడా పలువురు సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. గతంలో గుర్తించిన స్థలానికి బయట మళ్లీ పనులు ప్రారంభించేందుకు తెరవెనుక ప్రయత్నాలు జరుగుతున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఎర్రమట్టి దిబ్బలు కేవలం పర్యాటక ప్రాంతం మాత్రమే కాదని దేశంలో ఉన్న ఇరవై తొమ్మిది భౌగోళిక వారసత్వ సంపదలో ముఖ్య భాగమని చరిత్రకారులు చెబుతున్నారు. ఇటువంటి ప్రాంతాల్లో నిర్మాణాలు చేపడితే ఈ సంపదకు ముప్పు వాటిల్లుతుందని ఆందోళన చెందుతున్నారు. అయితే దీనిపై ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటుందో వేచి చూడాలి. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.